నమస్తే KADAPA VARTHA. మొట్టమొదటి స్వాతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న విగ్రహానికి భూమి పూజ మహోత్సవం ఈ నెల పదహైదు తేదీన జేఎంజే కాలేజీ దగ్గర ఏర్పాటు చేస్తున్నారు. పదహైదో తేదీ సోమవారం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు ఈ భూమి పూజ కార్యక్రమం జరుగుతుందని జిల్లా వడ్డెర సంక్షేమ సంఘం కార్యవర్గం తెలియజేసింది. ఉమ్మడి కడప జిల్లా నలుమూలల నుండి వడ్డెర ముద్దుబిడ్డలు అందరూ ఈ కార్యక్రమానికి హాజరై ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా జిల్లా వడ్డెర సంక్షేమ సంఘం కోరింది. ఈ కార్యక్రమంలో కడప ఎమ్మెల్యే గౌరవనీయులు రెడ్డప్ప గారి మాధవిరెడ్డి, తెలుగుదేశం పోలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసులు రెడ్డి, ఇంకా అనేక మంది నాయకులు, వడ్డెర సంక్షేమ సంఘం రాష్ట్ర నాయకులు పాల్గొంటారని వీరు తెలిపారు. ఈ రోజు హౌసింగ్ బోర్డు కాలనీలో వడ్డెర సంక్షేమ సంఘం కార్యాలయంలో వడ్డే ఓబన్న విగ్రహ భూమి పూజ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతూ కరపత్రాన్ని ఈ రోజు వడ్డెర సంక్షేమ సంఘం విడుదల చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా గౌరవ అధ్యక్షులు బాలకొండయ్య, KADAPA VARTHA editor G Ramanaiah, అధ్యక్షులు చంద్రగిరి నారాయణ, వర్కింగ్ ప్రెసిడెంట్ రాయచోటి వెంకట సుబ్బయ్య, నగర అధ్యక్షులు నంద్యాల ప్రసాద్, యూత్ జిల్లా అధ్యక్షులు ఏ వన్ అంబులెన్స్ నాగరాజు, యూత్ నగర అధ్యక్షులు దేరుంగల శివశంకర్ పాల్గొన్నారు. జిల్లా వడ్డెర సంక్షేమ సంఘం సలహాదారులు ఓర్సు వీరభాస్కర్, జిల్లా ఉపాధ్యక్షుడు గోగుల కృష్ణ, తమ్మిశెట్టి రమణ, బత్తల గోపి, తమ్మిశెట్టి సుబ్బరాయుడు, ఎం రంగనాయకులు, నంద్యాల ఆదినారాయణ, రాయచోటి వెంకట సుబ్బయ్య, తమ్మిశెట్టి వెంకట సుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కడప జిల్లా వడ్డెర సంక్షేమ సంఘం ఆఫీసు యందు ముఖ్య ఉద్దేశం ఏమనగా పదహైదు పన్నెండు రెండు వేల ఇరవై తేదీ ఉదయం తొమ్మిది గంటలకు వడ్డె ఓబన్న విగ్రహానికి భూమి పూజ చేయడకు సన్నద్ధమైనాము. అదేవిధముగా మన Kadapa Tirupati road J J J M J college దగ్గర విగ్రహ ప్రతిష్ఠ పూజకు పదహైదు తారీఖు ఓపెన్ చేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు జిల్లా నలుమూలల నుండి వచ్చి ఈ సంఘం ఆఫీసు యందు పాంప్లెట్ కరపత్రాన్ని రిలీజ్ చేస్తున్నాము. దీనికి వడ్డ సోదరులందరూ కూడా సపోర్ట్ చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం.
ముఖ్యంగా ఈరోజు ఒక చాలా శుభదినం. ఎందుకంటే కడప జిల్లాలో ఇంతవరకు ఎప్పటి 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 ఇంతవరకు ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కానీ ఒక వడ్డే ఓబన్న మొట్టమొదటి స్వాతంత్ర సమరయోధులకు సంబంధించినటువంటి విగ్రహాన్ని ప్రతిష్ఠించేటటువంటి భూమి పూజ కార్యక్రమానికి రేపు పదహైదో తేదీన ఉదయం తొమ్మిది నుంచి పదిన్నర గంటల లోపల భూమి పూజ కార్యక్రమం ఉంటుంది. ఈ భూమి పూజ కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుండి అందరూ వడ్డెరలందరూ తప్పనిసరిగా హాజరు కావాలి. ఇది మన పండగ. ముఖ్యంగా మొదటి స్వాతంత్ర సమరయోధుడైనటువంటి వడ్డే ఓబన్నకు సంబంధించినటువంటి కడప జిల్లా ఇస్తున్నటువంటి మొ మొట్టమొదటి గౌరవం ఇది. మన పండగని జిల్లాలో నలుమూలలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వడ్డెర తప్పనిసరిగా హాజరు కావాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఈ వడ్డెర వడ్డే ఓబన్నకు సంబంధించిన విగ్రహ ప్రతిష్టకి దాదాపు అందరూ ఆఫీసర్ల దగ్గర నుంచి వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకోవడానికి దాదాపు నాలుగు నెలల టైం పట్టింది. మనము ఒక అఫీషియల్ గా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా అందరూ ముఖ్య అతిథులు హాజరవుతున్నారు. ఆయన యొక్క విగ్రహ ప్రతిష్టని మనము విగ్రహ భూమి పూజ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ వచ్చి విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ముఖ్యంగా దాంతో పాటు విగ్రహ ప్రతిష్ట కూడా త్వరలో ఉంటుంది. దాన్ని కూడా అందరూ జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ముఖ్యంగా దా మనము ఈ విగ్రహ ప్రతిష్ట ఎందుకు చేస్తున్నామంటే ఆయన తన స్వార్థాన్ని వీడి ప్రజల కోసం, దేశం కోసం ఆయన త్యాగాన్ని ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాల్సిన ఉద్దేశంతోనే ఈ విగ్రహ భూమి పూజ కార్యక్రమాన్ని, విగ్రహ ప్రతిష్టను చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్క వడ్డెర తప్పనిసరిగా ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
జై వడ్డెరా, జై జై వడ్డెరా. ఈరోజు ఈ కార్యక్రమానికి మా వడ్డెర సంక్షేమ సంఘం ముద్దు బిడ్డలు, అధ్యక్షుల వారు, గౌరవ అధ్యక్షులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరైనందుకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు రేపు పదహైదవ తేదీ సోమవారం రోజు వడ్డె ఓబన్న విగ్రహ భూమి పూజ కార్యక్రమాన్ని పాంప్లెట్ రూపంలో కరపత్రంలో ఈరోజు రిలీజ్ చేస్తున్నాం. ఇది ప్రతి ఒక్క వడ్డె ముద్దు బిడ్డకు అందజేయాలి, తెలియజేయాలి. రేపు పదహైదవ తేదీ జరగబోయే భూమి పూజ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క వడ్డెర జాతి ముద్దు బిడ్డలు అందరూ కూడా ప్రతి ఒక్కరు పాల్గొనాల్సిందిగా ప్రతి ఒక్కరికి కూడా మేము తెలియజేస్తున్నాం. తప్పకుండా మన జాతి ముద్దు బిడ్డలు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేద్దరని ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇక్కడ మా వడ్డే సంఘ కార్యాలయంలో ముఖ్యంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం ఏమంటే, డిసెంబర్ పదహైదో తారీఖున మన వడ్డెర ముద్దుబిడ్డ స్వాతంత్ర సమరయోధులైనటువంటి వడ్డె ఓబన్నను విగ్రహ ప్రతిష్టకు సంబంధించిన భూపూజ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాము. ఈ కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుంచి మన వడ్డ వడ్డెర సోదరి సోదరులు అందరూ పాల్గొని ఈ యొక్క భూపూజ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తారని వడ్డెర సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్గా నేను విన్నవిస్తున్నాను. అదేవిధంగా ఈ మన వడ్డె ఓబన్నను ఎందుకు ఈ విధంగా మనము ముందుకు తీసుకెళ్తున్నామంటే, ఆయన మన జాతి కోసము ఎన్నో కార్యక్రమాలు చేశారు. స్వాతంత్రంలో పోరాడి వీరమరణం పొందినారు. కాబట్టి ఆయన యొక్క విగ్రహాన్ని మన జిల్లా నుంచి తొలిసారిగా ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో మన వడ్డెర ముద్దు బిడ్డ అందరూ ముందుకు వచ్చారు. ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా అందరూ కలిసి చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.